విశాఖ జిల్లా వాసవి మాత ఆత్మార్పణం దినోత్సవం సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కార్పోరేటర్ డాక్టర్ కందుల నాగరాజు శ్రీ వాసవి మాతను దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు.
రాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు. మరి తూర్పుగోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో సాక్షాత్తు పార్వతీదేవి అయినటువంటి అమ్మవారు మరి అక్కడ స్వయంగా కుసుమశ్రేష్ఠి కుసుమాంబల మరి గారాల పట్టిగా జన్మించడం, ఆమె వాసవాంబగా అక్కడ పుట్టడం, అలాగనే మరి విరూపాక్షుడుగా నందీశ్వరుడు మరి స్వయంగా వాళ్ళిద్దరూ కూడా మా ఇంటి జన్మించడం అనేది మా ఆర్యవైశ్యులందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి అలాగనే మరి అమ్మవారు ఇప్పుడు నాటికి పదకొండు వందల సంవత్సరాలు పైచిలుకైంది. మరి మీ అందరికీ తెలుసు అమ్మవారి గురించి, అమ్మవారి చరిత్రలో మరి అమ్మవారి మహిమను గురించి కానీ ఆమె అందరినీ కూడా కరుణించి కటాక్షించేటువంటి చల్లని తల్లి. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కులమతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా మరి ముఖ్యంగా ఇక్కడ అమ్మవారి తాలూకా గొప్పతనం ఏంటంటే ఎవరు పేద గొప్ప అని తేడా లేకుండా అందరినీ కూడా ఆమె ఏంటంటే ఉద్ధరించి ఆ రోజు అగ్ని ప్రవేశం చేసి నేటికి పదకొండు వందల సంవత్సరాలు సుమారైంది. మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అటు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కూడా మరి ప్రత్యేకించి ఆర్యవైశ్యులు అంటే పెద్ద అభిమానం, గౌరవం కొలిది. మరి ఇవాళ ఈ ఆత్మార్పణ దినం ఏదైతే ఉందో దాన్ని అధికారికంగా ప్రకటించి అధికారికంగా చేయడం అనేది అది చిన్న విషయం కాదు. ఇవాళ అమ్మవారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి పసుపు కుంకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇవ్వటం మేము ఎంతో శుభదాయకంగా భావిస్తున్నాం. అలాగే మరి కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని, అదేవిధంగా వాళ్ళకి మేము అభినందనలు తెలియజేసుకుంటూ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు మరి విశాఖపట్నం ఒకటే కాకుండా దేశం మొత్తం మీద ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా మరి ప్రత్యేకించి అమ్మవారి తాలూకు పూజలు జరుపుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటూ అమ్మ తాలూకు ఆశీస్సులు అందరూ తీసుకుంటున్నారు. అలాగనే మరి ఈ రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదే విధంగా మరి కూటమి ప్రభుత్వం కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.